మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలన్నింటినీ అధికారంలోకి వచ్చాక విస్మరించడంతో ఆయన మాటలు నమ్మి నిరాశ చెందిన ప్రజలు ఇప్పుడు తీవ్రంగా నిరసిస్తున్నారు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు లక్షల ఇళ్లు కట్టిస్తా చూడండని అప్పట్లో జగన్ చెప్పిన మాటలు నమ్మి నిజమేననుకుని రాష్ట్ర ప్రజలు ఎంతో ఆశగా ఎదురుచూశారు. ఇదిగో అదిగో అంటూ నాలుగున్నరేళ్లు గడిపేశారు. ఆయన ఇచ్చిన హామీలో కనీసం పావు భాగం ఇళ్లు కూడా పూర్తి చేయలేదు. కానీ ఇదిగో ఇన్ని లక్షల ఇళ్లు కట్టేశామో చూడండని జగన్ ఆయన వంది మాగాతులు మాటలు ఊదరగొడుతున్నారు. అసలు విషయం ఏమిటంటే ఇళ్లు కట్టించేది కేంద్రం అయితే ఇరవై రెండు లక్షల గృహాలు తానే కడుతున్నట్టుగా సొంత డబ్బా కొట్టుకుంటున్నారు జగన్. ఇంటి నిర్మాణానికి కేంద్రం డబ్బులిస్తుండగా సీఎం జగన్ ఆ నిధుల్ని సక్రమంగా వినియోగించకుండా ఇతర అవసరాలకు మళ్లిస్తున్నారు. జగన్ ఇప్పటి వరకు పూర్తి చేసింది కేవలం ఆరు లక్షల పదిహేను వేల ఇళ్లు మాత్రమే. వాటిలోనూ బయట వైకాపా రంగులేసుకుని లోపల వదిలేసినవి బోలెడన్నున్నాయి. ఇంటికి స్లాబ్ వేసిన వాటిని పూర్తయిన ఇళ్ల జాబితాలో కల్పిస్తున్నారు. ఇవి వేలల్లోనే ఉన్నాయి. ఎన్నికల ముందు ఇరవై ఐదు లక్షల గృహాల్ని కట్టిస్తానంటూ డాంబికాలు పలికిన జగన్ ఎన్నికలు మరో మూడు నెలలు ఉన్నవేళ మిగిలినవి పూర్తి చేయలేక ఇప్పుడు చేతులెత్తేస్తున్నారు. పేదలందరికీ ఇళ్ల పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు జగన్ ప్రభుత్వం పంతొమ్మిది లక్షల పదమూడు వేల గృహాల నిర్మాణాలు మాత్రమే ప్రారంభించింది. అందులో కూడా ఎనిమిది లక్షలు ఇంకా పునాది అంతకంటే తక్కువ స్థాయిలోనే ఉన్నాయి. ఇవన్నీ రెండున్నరేళ్లుగా దాదాపుగా ఇదే స్థితిలో ఉన్నాయి. ప్రభుత్వం ఇళ్ల బిల్లుల్ని బకాయిలు పెడుతున్న తాజా పరిస్థితిని చూస్తే ఎన్నికల ముందు వీటి నిర్మాణాలు చేపట్టేందుకు లబ్ధిదారులెవ్వరూ ముందుకు వచ్చే పరిస్థితి లేదని క్షేత్రస్థాయిలో అధికారులు వాపోతున్నారు. బేస్మెంట్ స్థాయిలో మరో మూడు లక్షల ఎనిమిది వేల ఇళ్లున్నాయి. మొత్తంగా ఇవన్నీ కలిపి పదకొండు లక్షల ఎనిమిది వేలు అంటే ప్రారంభించిన పంతొమ్మిది లక్షల పదమూడు వేల గృహాల్లో అరవై ఒకటి పాయింట్ ఆరు శాతం ఇప్పటికీ బేస్మెంట్ అంతకంటే తక్కువ స్థాయిలో ఉన్నాయంటే జగన్ పదే పదే చెబుతున్న ఇళ్ల కథ ఎలా ఉందో, వాటి నిర్మాణం ఎంతవరకు వచ్చిందో ఎట్టే అర్థమైపోతోంది. ఎక్కువగా కొండలు, గుట్టలు, ఎత్తుపల్లాలున్న చోట లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలిచ్చిన జగన్ ప్రభుత్వం ఆ తర్వాత వాటిని చదును చేసేందుకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. లేఅవుట్ల చదును కోసం నిబంధనలకు విరుద్ధంగా మొదటిలో ఉపాధి హామీ పథకాన్ని వినియోగించింది. ఉపాధి నిధుల్ని లేఅవుట్ల చదును కోసం ఎలా వినియోగిస్తారని కేంద్రం సీరియస్ కావడంతో ఆ పనులు ఆపేసింది. అప్పటికే చదును చేసిన గుత్తదారులకు గృహ నిర్మాణాల శాఖ ద్వారా బకాయిలు విడుదల చేస్తామని మాటిచ్చింది. ఇళ్ల నిర్మాణం జరిగే లేఅవుట్ల వరకు చదును చేసిన బిల్లులను విడుదల చేసింది. ఇళ్ల నిర్మాణం చేపట్టని లేఅవుట్లను చదును చేసిన వారికి ఏళ్లు గడుస్తున్నా బకాయిలు చెల్లించడం లేదు.
వీళ్లు గృహ నిర్మాణ శాఖను ఆశ్రయించగా ఇళ్లు కట్టుకున్న లబ్ధిదారులకు బిల్లు చెల్లించేందుకే నిధులు లేవని, చదును చేసిన వాటికి ఎక్కడి నుంచి తీసుకురావాలని జిల్లా గృహ నిర్మాణ శాఖ అధికారులు గుత్తేదారులకు చెబుతున్నారు. ఇప్పుడు ఎవరిని అడగాలో కూడా తెలియక గుత్తేదారులు గగ్గోలు పెడుతున్నారు. ఒక్కో గుత్తేదారుకు కోట్ల రూపాయల్లోనే బిల్లులు చెల్లించాల్సి ఉంది. ఎన్నికలు దగ్గర పడుతున్నందున వారిలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. కేంద్ర ప్రాయోజిత పథకాలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఇతర వాటికి మళ్లించకుండా ఎన్ని నిబంధనలు పెట్టినా జగన్ బేఖాతరు చేస్తున్నారు. గృహ నిర్మాణానికి ఇచ్చే నిధుల్ని తరచూ ఇతర వాటికి వినియోగిస్తున్నారు. ఇటీవల కేంద్రం పదకొండు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల చేసింది. ఆ మొత్తాన్ని ఇరవై ఏడు రోజుల్లో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖకు బదిలీ చేయాల్సి ఉండగా గడువు దాటినా ఇప్పటికే జమ కాలేదని తెలిసింది. ఇందులో ఎనిమిది వందల కోట్ల రూపాయల మేర ఇతర వాటికి మళ్లించింది. ఇదే కాకుండా కేంద్ర నిధులకు అనుగుణంగా రాష్ట్ర వాటాను ఎప్పటికప్పుడు విడుదల చేయాలి. కానీ కేంద్ర నిధుల్నే సర్దుబాటు చేస్తూ తన వాటా నిధుల్ని విడుదల చేయడంలో జాప్యం చేస్తుంది. అలా రెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టింది. మరోవైపు పంతొమ్మిది లక్షల పదమూడు వేల గృహాల్లో మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఇళ్లు ఆప్షన్ త్రీ కింద లబ్ధిదారులు ఎంపిక చేసుకున్నవి. వీటిని ప్రభుత్వమే కట్టిస్తామని మూడేళ్ల క్రితం మాటిచ్చింది. వీటిలో ఇప్పటికీ పూర్తయింది యాభై వేల గృహాలే. రెండున్నర లక్షల గృహాలు బేస్మెంట్ అంతకంటే తక్కువ స్థాయిలోనే ఉన్నాయి. అంతో ఇంతో ఇళ్ల నిర్మాణం చేపడుతున్న గుత్తేదారులకు బిల్లుల చెల్లింపులు ఆగిపోయాయి. దీంతో కార్మికులకు సకాలంలో కూలీ చెల్లించలేని పరిస్థితి. దాంతో చాలా చోట్ల పనులు ఆపేసి వెళ్లిపోతున్నారు. ఇదే జగనన్న ఇళ్ల కథ కమామీషు. ఇళ్లు నిర్మించి ఇస్తానని ఎన్నికల ముందు హామీ ఇచ్చి పేదలను మోసం చేసినందుకు మళ్లీ వైసీపీని గెలిపించాలా, జగన్ను సీఎం చేయాలా అని బాధితులు గొంతెత్తి ప్రశ్నిస్తున్నారు. మరి వారి ప్రశ్నలకు నీవేం సమాధానం చెబుతావు జగన్?